ఒకప్పుడు సైన్స్ ఫిక్షన్ సినిమాల్లో మాత్రమే కనబడే Genetic engineering ఇప్పుడు వాస్తవ రూపం దాలుస్తుంది. ఈ అద్భుతమైన శాస్త్రం మన జీవితాలను ఎలా మారుస్తుంది? పుట్టుకతో వచ్చే వ్యాధులను నయం చేయడం, ఆహార కొరత తీర్చడం, చివరికి మనిషి మనుగడనే మార్చడం. ఈ అద్భుతమైన శాస్త్రం మనకు ఆ అవకాశాన్ని ఇస్తుంది. Genetic engineering అనేది జీవి యొక్క జెనెటిక్ మెటీరియల్ని మార్చే టెక్నాలజీ. ఈ టెక్నాలజీ ద్వారా శాస్త్రవేత్తలు డిఎన్ఏలో మార్పులు చేసి ఆ జీవి యొక్క లక్షణాలని మార్చవచ్చు. ఈ జెనెటిక్ ఇంజనీరింగ్లో చాలా రకాలు ఉన్నాయి. అందులో ఒకటి జీన్ థెరపీ, ఇంకొకటి క్రాప్స్ మాడిఫైయింగ్ అంటే genetically modified crops and cloning. ఈ మూడింటి గురించి వివరంగా తెలుసుకుందాం. జీన్ థెరపీ ఒక వ్యక్తి యొక్క జీన్స్ని సవరించడం ద్వారా డిసీజెస్కి ట్రీట్మెంట్ చేయడం. అంటే ఫుల్లీ ఫాల్టీ జీన్స్ని హెల్దీ జీన్స్తో రీప్లేస్ చేయడం ద్వారా నార్మల్ సెల్ ఫంక్షన్ని రీస్టోర్ చేయడానికి జీన్స్ని ఇంట్రడ్యూస్ చేయడం. ఈ థెరపీలో వెక్టార్స్ని ఉపయోగించడం, తరచుగా మాడిఫైడ్ వైరస్ని ఉపయోగించడం ఉంటుంది. ఇది cancer, spinal muscular atrophy and sickle cell వంటి డిసీజెస్కి గొప్ప ఆశాజనకంగా ఉంది. జెనెటికలీ మాడిఫైడ్ క్రాప్స్ మొక్కల డిఎన్ఏ సవరణ ద్వారా ఇందులో పంటలు ఎక్కువ దిగుబడి ఇవ్వడానికి ఇంకా తెగుళ్లను తట్టుకోవడానికి తయారు చేస్తారు. క్లోనింగ్. క్లోనింగ్ అనేది cell or tissue or organism యొక్క కాపీని సృష్టించడం. క్లోన్ అని పిలువబడే ఈ రెప్లికాకి సేమ్ డిఎన్ఏ ఉంటుంది. Types of cloning. Reproductive cloning, ఇది మొత్తం జీవిని సృష్టిస్తుంది. మాలిక్యులర్ క్లోనింగ్, ఇది డిఎన్ఏ కాపీస్ని ఉత్పత్తి చేస్తుంది. థెరపాటిక్ క్లోనింగ్, ఇది స్టెమ్ సెల్స్ని సేకరించడానికి, క్లోన్డ్ ఎంబ్రియోస్ని సృష్టించడానికి ఉపయోగపడుతుంది. Genetic engineering వలన ఉపయోగాలు చూద్దాం. వైద్య రంగంలో పుట్టుకతో వచ్చే వ్యాధులను నయం చేయడం, కొత్తగా మెడిసిన్ తయారు చేయడం అండ్ ఆర్గాన్ ట్రాన్స్ప్లాంటేషన్ కోసం కొత్త ఆర్గాన్స్ని గ్రో చేయడానికి ఉపయోగపడుతుంది. వ్యవసాయ రంగంలో పంటల దిగుబడి పెంచడానికి, మొక్కలు రకరకాల తెగుళ్ళను తట్టుకొని మొక్కల పోషక విలువలు పెంచడానికి అండ్ మాడిఫైడ్ క్రాప్స్ని సృష్టించడానికి ఉపయోగపడుతుంది. పారిశ్రామిక రంగంలో ఎంజైమ్స్ని, బయోఫ్యూయల్ని ప్రొడ్యూస్ చేయడానికి అండ్ అదర్ ఇండస్ట్రియల్ ప్రొడక్ట్స్ని ఉత్పత్తి చేయడానికి ఉపయోగపడుతుంది. ఒకవైపు ఇది డిసీజెస్ని క్యూర్ చేయడానికి అండ్ హ్యూమన్ లైఫ్ ఇంప్రూవ్మెంట్ కోసం ఎనార్మస్ పొటెన్షియల్ కలిగి ఉంది. మరొక వైపు chances of misuse and other consequences కూడా ఉన్నాయి. ఈ జెనెటిక్ ఇంజనీరింగ్ని కంట్రోల్ చేయడానికి వివిధ సంస్థలు, దేశాలు కొన్ని గైడ్ లైన్స్ని రూపొందించాయి. ఏది ఏమైనప్పటికీ ఈ టెక్నాలజీని సమర్థవంతంగా ఉపయోగించాలి. దీనివలన కలిగే ప్రమాదాలను తగ్గించడం చాలా అవసరం. ఈ వీడియోపై మీ అభిప్రాయాల్ని కామెంట్స్లో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.